Hi friends, this is Kavya. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో దొండకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి హీట్ అవనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం శనక్కాయ పప్పులు వేసుకొని హీట్ అవనివ్వాలి. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అది కూడా కొంచెం హీట్ అయిన తర్వాత 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కొంచెం వేగనివ్వాలి. ఆ తర్వాత ఒక టమోటా ఇట్లా ముక్కలు చేసుకొని వేసుకొని వేగనివ్వాలి. తర్వాత దొండకాయ ముక్కలు ఈ విధంగా రౌండ్ కట్ చేసుకొని వేగనివ్వాలి ఫ్రెండ్స్. దొండకాయ ముక్కలు ఇలా చిన్నగా కట్ చేసుకుంటే త్వరగా వేగుతాయి. అలానే నేను కొంచెం ఆయిల్ తక్కువ వేసాను, మీరు కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. కింద అంటుకోకుండా ఇలా మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉండాలి. అలానే దొండకాయ మగ్గిందో లేదో చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూసాను. మూత తీసి చూస్తే దొండకాయ మగ్గింది. సో స్టవ్ ఆపేసేసేసుకొని దీంట్లోకి ఇప్పుడు కొంచెం చింతపండు, కొంచెం కొత్తిమీర, కొంచెం వెల్లుల్లి వేసి మూత పెట్టాలి. ఆ హీట్కి అవన్నీ బాగా మగ్గుతాయి. ఒక 5 మినిట్స్ తర్వాత లేదా చల్లారిన తర్వాత అవన్నీ ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని దీంట్లోకి కొంచెం రుచికి తగ్గట్టుగా కొంచెం సాల్ట్, కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాలు నార్మల్గా కూడా వేసుకోవచ్చు, బట్ నా దగ్గర ధనియాలు లేవనేసి ధనియాల పొడి వేస్తున్నాను. ఇవన్నీ బాగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం ఇంకా గ్రైండ్ అవ్వలేదనేసి కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను నేను. వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ కొంచెం యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే పచ్చడి కొంచెం కచ్చాపచ్చిగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. చూడండి, మళ్ళీ గ్రైండ్ చేశాను, మళ్ళీ కచ్చాపచ్చిగా బాగా వచ్చేసింది. సో దీన్నంతా ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత దొండకాయ పచ్చడికి తాలింపు వేస్తున్నాను. మళ్ళీ ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, మినపప్పు, పచ్చిపప్పు వేసుకుంటున్నాను. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి వేయాలి, నాకు చూపించలేదు. అలానే కొంచెం ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం బ్రౌనిష్ వచ్చే వరకు వేగనివ్వాలి. తర్వాత దీంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ అనేది మీరు పచ్చడి అంతా అయిపోయాక టేస్ట్ చూసి కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను ఇప్పుడే యాడ్ చేశాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసిన తర్వాత వేగిన తర్వాత కప్పులోకి తీసుకున్న దొండకాయ పచ్చడి వేసుకోవాలి. అలానే నేను కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఏంటంటే కొంచెం కొత్తిమీర ఎక్కువ వాడతాం మేము, మీకు వద్దు అంటే ఆల్రెడీ వేసాం కాబట్టి స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చడి కూడా మొత్తం బాగా హీట్ అయ్యే వరకు కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి రోటీస్లోకి, చపాతీలోకి, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.